Welcome to Remix King channel. Maida పిండి, దీన్ని పిండి అనడం కంటే తెల్లని విషం అనడం బెటర్. అసలు ఆ పిండి మీ ఆరోగ్యానికి చేసే నష్టమేంటో తెలిస్తే ఇంకోసారి బయట చపాతీ, దోశ, పరోటా, రోటీ లాంటివి తినరు. మైదాలో హానికారక రసాయనాలు ఏమి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. సేమ్ మన బియ్యం లాగానే 2-3 పాలిష్లు వేస్తే తెల్లగా ఎలా అవుతాయో గోధుమల్ని కూడా పాలిష్ చేస్తే మైదా పిండి వస్తుంది. ఈ పిండిని తెల్లగా చేసే క్రమంలో క్లోరిన్ గ్యాస్, కార్బోనమై, బెంజోన్ పెరాక్సైడ్ అనే అత్యంత ప్రమాదకరమైన రసాయనాలతో తెల్లగా చేస్తారు. బెంజాల్ పెరాక్సైడ్ శరీరానికి చేసే నష్టాన్ని తెలుసుకొని చాలా దేశాల్లో నిషేధించారు. అంతేకాదు, మైదాలో అలోక్సాన్ అనే మరో విష రసాయనం ఉంటుంది. కాబట్టి పిండి ముట్టుకోవడానికి మెత్తగాను, చూడ్డానికి తెల్లగాను మెరిసిపోతూ ఉంటుంది. గోధుమ పిండితో పోల్చితే సగం లేదా మూడో వంతు ధరకు లభించే మైదాను ఇప్పుడు అన్ని బేకరీలలో, హోటల్ ఫుడ్స్లలో ఇష్టరీతిగా వాడేస్తున్నారు. అందులో ఫైబర్ ఏమాత్రం ఉండదు. అంటే జీర్ణం కావడం చాలా చాలా కష్టమైన పని. దీంతో పేగుల్లో పుండ్లు సైతం ఏర్పడతాయి. ఇవి తీవ్రమైన ఇన్ఫెక్షన్లుగా మారి ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తాయి. సినిమా పోస్టర్లను అంటించడానికి మైదా పిండినే ఎందుకు ఉపయోగిస్తారంటే అది గోడకు అంత పర్ఫెక్ట్గా అతుక్కుపోతుంటుంది. ఆ పిండితో చేసిన పదార్థాలు జీర్ణం కాక మన పేగులకు అలాగే అతుక్కుపోతాయి. దీంతో పేగుల్లో క్రిములు ఉత్పత్తి అవుతాయి. రాను రాను అవి ఇన్ఫెక్షన్లను కలిగిస్తాయి. కిడ్నీలో రాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ కి, ఆడవాళ్లకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కేవలం పిండి పదార్థం మాత్రమే ఉండే మైదా తింటే పొట్ట ఖచ్చితంగా వస్తుంది. ఇక ప్రోటీన్లు చాలా నామమాత్రంగా ఉంటాయి. మైదాలో ఉండే గ్లైకమిక్ ఇండెక్స్ తో బ్లడ్ షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగే ప్రమాదం ఉంది. రోజు మైదాతో చేసిన ఫుడ్స్ తీసుకుంటే షుగర్ వచ్చేందుకు ఆస్కారం ఇచ్చినట్టే. స్వలాభం కోసం కస్టమర్ల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారికి తగిన శాస్తి జరగాలంటే మనమే తినడం మానేయాలి. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.